వింగ్ అధ్యక్షులు, పార్టీ పట్టణ అధ్యక్షులు దగ్గుపల్లి సాయిబాబా ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట వై జంక్షన్ వద్ద గల సాయిబాబా కార్యాలయం నందు నిర్వహించిన న్యూ ఇయర్ వేడుకల్లో సాయిబాబా పాల్గొని కేక్ కట్ చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల, పట్టణ వైసీపీ శ్రేణులు భారీగా పాల్గొని సాయిబాబాను పూలదండలు, శాలువాతో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులు జన్నకోటి సూరిబాబు, సలికే అచ్చయ్య, బుచ్చిరాజు, కాళ్ల నూకరాజు, నెలపర్తి నాగరాజు, లావేటి సన్యాసిరావు, వార్డు మెంబర్లు కోపిశెట్టి మోహన్, పీరాది రాజు, తుమ్మలపల్లి సతీష్ మరియు మజ్జిరాము, బొక్కా గోవింద్, గారా రమేష్, షాహిద్, రత్నకుమార్, పండు తదితరులు పాల్గొన్నారు. సూర్యన్న యూత్, అచ్చయ్య యూత్ సభ్యుల సందడితో సాయి ఆఫీస్ పండుగ వాతావరణంగా మారింది. ఈ సందర్భంగా దగ్గుపల్లి సాయిబాబా మీడియాతో మాట్లాడారు.
2024 స్వాగతం పలుకుతూ పాయకరావుపేట అనకాపల్లి జిల్లా ప్రచార వింగ్ అధ్యక్షుడైనటువంటి దగ్గుపల్లి సాయిబాబా నేను ఈ ఆఫీస్ దగ్గర వచ్చి శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నూతన సంవత్సరంలో పాయకరావుపేట నియోజకవర్గంతో పాటు వైఎస్ఆర్ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, పార్టీకి అనుబంధ సంస్థ విభాగాల అధ్యక్షులు అందరికీ కూడా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం 2024 ఎంతో గుర్తుంచుకోవాల్సిన సంవత్సరం. ఎందుకంటే ఈ సంవత్సరం జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి పదవిని చేపట్టేటువంటి తరుణం. ఆయన చేసిన సంక్షేమ పథకాలే 2024లో మొన్న మరొకసారి ఆయన ముఖ్యమంత్రి చేస్తారని చెప్పి మా వైఎస్ఆర్ పార్టీ తరఫున, మా నాయకుల తరఫున, అభిమానుల తరఫున కూడా ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. అలాగే రాష్ట్ర ప్రజలందరూ కూడా వ్యవసాయంలో కానీ, వ్యాపారంలో కానీ, పారిశ్రామికంగా కానీ, విద్యలో కానీ ఎంతో అభివృద్ధి చెందాలని ఈ సంవత్సరం కోరుకుంటూ మీ అందరి దీవుళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీ ఆశీస్సులన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి అందించాలని, మీరు ఎవరెవరైతే ఏ దేవుడిని పూజిస్తారో ఆ దేవుడిని కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పేసి ఈ నూతన సంవత్సరం సందర్భంగా మా కార్యకర్తల సమక్షంలో మేమందరూ కూడా పాయకరావుపేట నియోజకవర్గంలో కష్టపడి పనిచేసి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే టికెట్ను జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తామని చెప్పేసి ప్రసాద అధ్యక్షుడిగా నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ సంవత్సరం ప్రతి ఒక్కరూ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని మరొకసారి కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలుస్తున్నాం. ముఖ్యంగా ప్రజా న్యూస్ వారికి, zilla vaani వీక్షించే ప్రేక్షకులకు కూడా మరొకసారి నూతన సంవత్సర.